అన్నా, నీ హైట్కి నీ వెయిట్కి నువ్వు అడిగే ఈ కూరగాయల రేటుకి ఏం సంబంధం లేదు. ఈ పచ్చిమిరపకాయలు పుకెట్లో ఇచ్చినా అనుకొని పచ్చడి చేసుకోండి.
పచ్చడా?
మళ్ళీ 50 రూపాయలకి ఎన్ని కూరగాయలు ఏడికలు వస్తాయి?
యాదోకట్లో ఏదైనా పుక్కట్లో వచ్చింది పచ్చడి తింటా.
మన బతుకులు ఇట్లా తయారైన ఏం చేస్తాం?
ఎట్లాంటి అట్లాంటి కస్టమర్స్ వస్తారో ఇక్కడికైతే.
కట్టు కట్టు జల్ది కట్టుగా కస్టమర్కి ఇవ్వాలి. ఆ బెండకాయలు ఇటీ ఏడికలు వస్తారేమో మనకు. ఏం కావాలన్నా?
ఏం కావాలన్నా?
3 మునక్కాయలు ఇవ్వనా?
ఇంకేం కావాలన్నా?
1 KG onions.
ఆనియన్సా? ఏం కావాలన్నా?
తెలిసిందే కదన్నా, 3 మునక్కాడలు ఇస్తే సరిపోద్ది.
మునక్కాయలన్నా ఇస్తున్నా అన్న.
ఈడేందిరా పొద్దుగాలకెళ్ళి గీ మునక్కాడలు ఆన్లైన్ ఇదే తింటాడు, ఇంకేం వండుకోడా?
అయ్య బాబాయ్, నాకు సిగ్గండి, అటువంటి పెద్ద విషయాలు నన్ను అడగబాకండి. అసలు నేను చిన్నపిల్లోని.
ఓ నువ్వు చిన్నపిల్లోడు ఏందిరా? సునామీ పుట్టినప్పుడు పుట్టినావు, నువ్వు చిన్నపిల్లోడు ఏంది? అయినా రోజు మిగిలిపోయిన మునక్కాడలతో నువ్వేం చేస్తున్నావు చెప్పు?
మేడం, మీరు అంటుంది ఎవరిని?
సార్ మిమ్మల్ని ఎవడంటుండు సార్? గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాల అనుకున్నట్టు మీరు ఎందుకు టెన్షన్ పడుతుండ్రు? మీకు కావాల్సిన మునక్కాడలే కదా, రే ఇచ్చేసి.
మునక్కాడలు
ఆహా కాదు, ఈరోజు మునక్కాయలు కదా మా ఇంట్లో, క్యాబేజ్ ఇచ్చేయండి, క్యాబేజ్ సరిపోతుంది.
ఇదిగోండి సార్.
టొమాటోలు ఫ్రెష్ ఉన్నట్టున్నాయి, ఎంత?
ఫ్రెష్ మేడం, ఈరోజు మార్కెట్కి వెళ్ళి పట్టుకొచ్చిన 20 రూపాయల కిలో.
ఒక పావు కిలో కట్టండి.
పావు కిలోనా? ఓకే.
ఇంకా బీట్రూట్ ఉందా?
బీట్రూటా? మేడం మార్కెట్లో బీట్రూట్ రాలేదు మేడం. ఈ బీనీస్కాయ ఫ్రెష్ ఉంది.
ఇది కూడా ఫ్రెష్ ఉన్నట్టుందే, పావు కిలో కట్టండి.
ఓకే ఇదిగోండి మేడం.
ఎంత అయింది?
మొత్తం కలిపి 150 అయింది.
150యా? నేను తీసుకున్న టొమాటోలు ఇంకా బీన్సే కదా.
మీరు తీసుకునే ఆ టొమాటోలకి బీనీస్కి 70 అయింది మేడం. మధ్య మధ్యలో మీరు మెక్కిన దానికి అప్పుడప్పుడు ఆ సంచులు వేసుకున్నారు చూడు, అంతా కలిపి 150 అయింది.
ఓ, ఇది వద్దులేండి. బీన్స్కి ఇంకా టొమాటోకి ఎంత అయింది చెప్పండి.
ఇప్పుడు 70 అయింది.
హే పిల్ల మస్తుంది.
भैया,
భయ్యా కోన్, భయ్యా కోన్ మేడం.
ओके सॉरी, ये करेला है क्या?
ఓరి అమ్మ, ఇది బాగుందనుకుంటే కర్రోడు అంటుంది, కర్రోడు అంటున్నారు. బూతులున్నాయి మేడం.
अच्छा ठीक है, ये कांदा होता है ना छोटा वाला, वो है क्या?
ఓ ఇప్పుడు దాకా కర్రోడు కర్రోడాను, ఇప్పుడు చోటా చోట అంటున్నావా? ఈ ఏరియా మీద దగడ్ దగడ్ hi madam. No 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 కాందా, ఏ దగడ్ హాయ్.
రేయ్ ఆ మడిగిన చామగడ్డరా,
हाँ हाँ, वो चामगड्डा।
గా మాత్రం తెలియదా? ఉన్న గిరాకంది ఇట్లనే ఓడుతుడు కట్టి.
చామగడ్డ ఉంది మేడం, నేను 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 ఇస్తా మేడం. My ఆత ఆత.